Hi hello welcome to Madhurimalu. కొత్తగా స్టార్ట్ చేసిన మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు ఎపిసోడ్ ట్వెల్వ్. ఇప్పటి వరకు జరిగిందేది నమ్మలేకపోతుంది మైథిలి. ఒక కలలా ఉంది తనకి. నిజంగా రణ్వీర్ గారు మారిపోయారా? అతను నన్ను ముద్దు పెట్టుకుంటే ఎందుకు నేనేమనలేదు? పైగా సిగ్గుపడ్డాను. అంటే అతనితో ప్రేమలో పడిపోయానా? దేవుడా బాబోయ్, ఈ మనిషి నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేస్తున్నాడేంటి? నా కోసం ఫోన్ కొన్నాడు, స్కూటీ కొన్నాడు, కార్. నిజంగానే వీడు నేను అనుకున్నంత రాక్షసుడైతే కాదు, కొంచెం మంచోడే అనుకుంటూ రణ్వీర్ గురించి ఆలోచిస్తూ నవ్వుకుంటూ ఫోన్ ఆన్ చేసింది. వెంటనే ఆశ్రమం నెంబర్కి కాల్ చేసింది. కొత్త నెంబర్ కావడంతో ఆవిడ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అడిగింది. నాని, నేను మైథిలిని చెప్పింది మైథిలి నవ్వుతూ. మైథిలి తల్లి నువ్వా? ఎప్పుడు వేరే నెంబర్ నుంచి చేస్తావు కదరా, మళ్ళీ నెంబర్ మారిందా అడిగారు ఆవిడ. నాని, ఇక నుంచి ఈ నెంబర్తోనే చేస్తాను, ఎంతసేపు కావాలి అంటే అంతసేపు మాట్లాడుకోవచ్చు. తెలుసా, ఆయన నాకు మొబైల్ కొని ఇచ్చారు. అలాగే వారంలో ఒకరోజు మీ అందరినీ కలవడానికి పర్మిషన్ కూడా ఇచ్చారు చెప్పింది మైథిలి ఆనందంగా. ఇంత మార్పా, నమ్మలేకపోతున్నాను రా. నిజంగా మీ ఆయన నిన్ను బాగా చూసుకుంటున్నారా అడిగింది ఆవిడ అనుమానంగా. నిజంగా బాగా చూసుకుంటున్నారు నాని అంటూ నిన్న జరిగింది మొత్తం చెప్పింది మైథిలి. అంతా విన్న ఆవిడ, అయ్యో అంత పని అయిపోయిందా? అంత రిస్క్ చేసి రావాల్సిన అవసరం ఏముంది తల్లి, నువ్వెందుకు వచ్చావు? ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయకమ్మా, చిన్న చిన్న దెబ్బలు తగిలాయి కాబట్టి సరిపోయింది, లేదంటే జరిగే పరిణామాలు ఊహించగలమా అడిగారు ఆవిడ భయంగా. లేదు నాని, నిన్న ఈ విషయం జరిగిన తర్వాతే ఈ మనిషి కొంచెం మారాడు చెప్పింది మైథిలి. పోనీలే తల్లి, ఇక నుంచి నువ్వు వారానికి ఒకసారి రావచ్చు కాబట్టి ఏమీ ఇబ్బంది లేదు అంటూ అలా ఒక అరగంట సేపు మాట్లాడారు. ఇంతలో అక్కడికి వచ్చాడు రణ్వీర్. నాని, నేను మళ్ళీ కాల్ చేస్తాను అంటూ కాల్ కట్ చేసి రణ్వీర్ వైపు కృతజ్ఞతగా చూసింది. చాలా thanks చెప్పింది చిరునవ్వుతో. Thanks ఎందుకు? నా కోసం మొబైల్ కొన్నారు, స్కూటీ కొన్నారు కదా అందుకే. నువ్వు ఇలా దెబ్బలు తగిలించుకోకుండా ఉంటే బాగుంటుంది. ఇందులో నాది అండ్ దివిద్ది నెంబర్స్ ఉన్నాయి, అవసరమైతే కాల్ చేయి. మీ అన్నతో మాట్లాడుకుంటాను అంటే వాడికి కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను, ఏమైనా అవసరమైతే కాల్ చేయి, అంతేకాని ఇలాంటి ఎదవ సాహసాలు చేయొద్దు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెంటనే కాంటాక్ట్స్ లిస్ట్ ఓపెన్ చేసింది. Divith number and Ranveer number కనిపించడంతో వెంటనే దివిత్కి కాల్ చేసింది. అప్పుడే తినేసి రూమ్లోకి వచ్చి బెడ్ లైట్ ఆఫ్ చేసుకుని నిద్రపోతున్న దివిత్ ఫోన్ మోగింది. చూస్తేనేమో అది అన్నోన్ నెంబర్. అయినా ఈ టైంలో మనకెవడు కాల్ చేస్తున్నది అనుకుంటూ ఆలోచిస్తూ ఫస్ట్ టైం ఇగ్నోర్ చేశాడు. మైథిలి మళ్ళీ కాల్ చేయడంతో అసలు ఎవరిది, వాళ్ళకి టైము పాడు లేనట్టుంది అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకున్నాడు. హలో అన్నయ్య అంది మైథిలి. మైథిలి వాయిస్ విని ఒకంత ఆశ్చర్యానికి గురయ్యాడు. మైథిలి? ఆనందం దివిత్ మాటల్లో స్పష్టంగా తెలుస్తుంది. నేనే అన్నయ్య నవ్వుతూ చెప్పింది మైథిలి. అరే తల్లి, నువ్వు కాల్ చేసావా? సారీరా, అన్నోన్ నెంబర్ అని ఫస్ట్ టైం లైట్ తీసుకున్నా. చెప్పు ఏంటి, ఈ అన్నయ్య ఎప్పుడు గుర్తొచ్చాడా? అన్నయ్యని చెల్లి ఎక్కడైనా మర్చిపోతుందా? ఈరోజే రణ్వీర్ గారు నాకు మొబైల్ కొనిచ్చారు, వెంటనే నీకు కాల్ చేశాను చెప్పింది మైథిలి. ఏంటి, మా వీర్ నీకు ఫోన్ కొనిచ్చాడా? వావ్, ఇది ఎయిత్ వండర్ తెలుసా అన్నాడు దివిత్. నిజంగా వాడే నీకు మొబైల్ కొన్నాడా? అంటే నేను ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను రా చెప్పాడు దివిత్. లేదన్నయ్య, ఆయనే కొనిచ్చారు చెప్పింది మైథిలి. అయితే ఇప్పుడు నేను నా చెల్లితో ఎప్పుడు కావాలి అంటే అప్పుడు మాట్లాడుకోవచ్చు అన్నమాట అన్నాడు దివిత్. అవునన్నయ్య అంటూ కొంచెం సేపు మాట్లాడి, సరే నువ్వు ఇంకా పడుకో అన్నయ్య, మళ్ళీ రేపు మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాలి కదా, నేను నీ నిద్రని డిస్టర్బ్ చేసినట్టున్నా అంది మైథిలి. అయ్యో అలా ఏం లేదురా, నా నిద్ర ఏం డిస్టర్బ్ కాలేదు, ఇంకా మనసులో ఉన్న స్ట్రెస్ మొత్తం పోయింది నువ్వు ఫోన్ చేసిన తర్వాత అంటూ కాసేపు మాట్లాడి తనకి గుడ్ నైట్ చెప్పేసి కాల్ కట్ చేశాడు దివిత్. మైథిలి కాసేపు ఫోన్ పట్టుకొని ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అంటూ టైం గడిపేసింది. ఇక్కడ ఆఫీస్లో ఆ రోజు రణ్వీర్ ఆఫీస్కి వచ్చాడే కానీ మనసంతా ఎందుకో మైథిలి దగ్గర ఉండిపోయింది. దానికి అసలే చేయి కూడా బాలేదు, ఏమన్నా తిన్నాదో లేదో అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు. ఇక మధ్యాహ్నం టైంకి ఉండబట్టలేక మీటింగ్స్ కూడా క్యాన్సిల్ చేసుకుని ఇంటికి స్టార్ట్ అయ్యాడు. సర్వెంట్స్ మైథిలికి భోజనం పట్టుకెళ్లే టైంకి అక్కడికి వచ్చాడు రణ్వీర్. ఆగండి, ఈ ఫుడ్ మైథిలికేనా అడిగాడు రణ్వీర్. అవును సార్ అన్నారు పనివాళ్ళు. ఇటివ్వండి, నేను తీసుకొని వెళ్తాను అంటూ వాళ్ళ చేతిలో నుంచి ఫుడ్ ప్లేట్ తీసుకుని అక్కడి నుంచి పైకి వెళ్ళాడు. ఇది మన రణ్వీర్ గారేనా? ఆయన ఒక అమ్మాయి కోసం ఆలోచిస్తున్నారా? దేవుడా, కనీసం సొంత నాన్నమ్మను కూడా పట్టించుకోలేదు. ఆవిడ చనిపోయినా కూడా కనీసం చిన్న కన్నీటి బొట్టు కూడా రాల్చలేదు. అలాంటి వ్యక్తి ఇప్పుడు తన భార్యకి సేవలు చేస్తున్నాడు అంటే నిజంగా చెప్పుకోదగ్గ విషయమే అనుకుంటూ వాళ్ళల్లో వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. ప్లేట్ పట్టుకొని లోపలికి వెళ్ళాడు రణ్వీర్. రణ్వీర్ గారు మీరా? అయినా మీరు ఆఫీస్ నుంచి ఇంత తొందరగా రారు కదా అనుమానంగా అడిగింది. అంటే ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తున్నావా? సీరియస్గా అడిగాడు రణ్వీర్. అయ్యో నా ఉద్దేశం అది కాదు అంటూ ఏదో చెప్పబోయింది. కానీ తన మాటల్ని మధ్యలోనే ఆపేస్తూ, యాక్చువల్లీ నాకు మీటింగ్స్ ఏం లేవు, అందుకే వచ్చేసా అబద్ధం చెప్పేశాడు రణ్వీర్. ఓహో అంటూ ఆలోచిస్తూ ఉంది మైథిలి.
హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి నీకు తినిపిస్తాను అంటూ వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి తినిపించడం స్టార్ట్ చేశాడు. ఎందుకో రణ్వీర్ తనకి తినిపిస్తూ ఉంటే చాలా నచ్చుతుంది మైథిలికి. ఇతను నిజంగా మారిపోయాడా లేదా ఏంటో ఏం తెలియడం లేదు. ఒకవేళ నిజంగా మారిపోయి ఉంటే నిన్ను నైట్ పబ్కి ఎందుకు వెళ్ళాడు? పోనీ ఒకసారి అడుగుదామా? వద్దులే, మళ్ళీ గొర్రిల్లాలాగా అరిచి మీద పడిపోతాడు. కానీ ఎలా తెలుసుకోవాలి వీడు నిజంగా మారిపోయాడా లేదా అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది మైథిలి. ఏం ఆలోచిస్తున్నావు అంతలా? తినేసి టాబ్లెట్స్ వేసుకొని పడుకుంటే నేను వెళ్ళి తినాలి అన్నాడు రణ్వీర్. ఫాస్ట్గా తినేసి టాబ్లెట్స్ వేసుకుని నిద్రలోకి జారుకుంది. మైథిలి పూర్తిగా పడుకున్న తర్వాత తనకి బ్లాంకెట్ కప్పి అక్కడి నుంచి కిందకి వెళ్ళాడు రణ్వీర్. తను కూడా తినేసి మళ్ళీ రూమ్లోకి వచ్చాడు. పడుకుని ఉన్న మైథిలిని చూస్తూ ఉంటే మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. మైథిలి చేతిని తన చేతిలోకి తీసుకుని, ఏంటో మన పెళ్లి అనుకోని పరిస్థితుల్లో జరిగింది, కానీ ఇప్పటి వరకు ఎవ్వరినీ నమ్మని ప్రేమించని నేను నిన్నెలా ప్రేమిస్తున్నానో నాకే తెలీదు. అసలు ఎప్పుడు నీతో ప్రేమలో పడిపోయానో కూడా నాకు అర్థం కావట్లేదు. దేవుడా, ఏదో మాయ చేస్తున్నావు, కానీ ఏం మాయ చేస్తున్నావు అనుకుంటూ, I love you Maithili. ఈ విషయం నువ్వు మేల్కొని ఉన్నప్పుడు చెప్పలేను. ఒకవేళ నీకు చెప్పినా అది నువ్వు నమ్మవు. అందుకే నువ్వు పడుకున్నప్పుడు ఇలా చెప్తున్నాను అంటూ ప్రేమగా తన చేతిపై పెదాలను నిలిపాడు రణ్వీర్. మైథిలి నిద్రలోనే కదలడంతో తన చేతిని వెనక్కి తీసేసుకొని తన పక్కన పడుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ మైథిలి నిద్ర లేచి చూసేసరికి తన పక్కనే పడుకున్న రణ్వీర్ని చూసింది. ఇదేంటి ఈ మనిషి ఇక్కడ పడుకున్నాడు అనుకుంటూ కళ్ళు నులుముకొని మళ్ళీ ఒకసారి పరీక్షగా చూసింది. అతను తన పక్కనే పడుకుని ఉండటం చూసి ఒక్క క్షణం షాక్ అయింది. కానీ అంతలోనే తేరుకొని తన ఫోన్ కోసం చూసింది. అప్పుడే తన మొబైల్ కూడా రింగ్ అవుతూ ఉండేసరికి ఫోన్ లిఫ్ట్ చేసింది మైథిలి. హాయ్ అక్క, గుడ్ మార్నింగ్ నవ్వుతూ విష్ చేసింది మను. మను గుడ్ మార్నింగ్ తిరిగి విష్ చేసింది మైథిలి. ఏం చేస్తున్నావక్క, టిఫిన్ తినేసావా ప్రేమగా ఆప్యాయంగా అడిగింది. లేదు, నేను ఇంకా తినలేదు, నువ్వు తిన్నావా ప్రేమగా అడిగింది. ఆ తినేసా కదా, అయినా నైన్ థర్టీ అవుతున్నా ఇంకా తినలేదెందుకు అడిగింది మైథిలిని. అది అక్క రాత్రి టాబ్లెట్స్ వేసుకుంది, అందుకే మార్నింగ్ త్వరగా లేవలేకపోయింది, అంతే బుజ్జి ప్రేమగా చెప్పింది మైథిలి. అవునా, ఏమైంది, ఎందుకు టాబ్లెట్ వేసుకున్నావు, నీ కొంట్లో బాగాలేదా భయంగా అడిగింది మను. హా లైట్గా, కానీ ఇప్పుడు తగ్గిపోయిందిలే అంటూ నవ్వుతూ చెప్పి కాసేపు తనతో మాట్లాడి కాల్ కట్ చేసింది మైథిలి.
నిన్నటి మీద నొప్పి కొంచెం తగ్గి ఉండడంతో లేచి ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్ళింది. మైథిలి కిందకి వెళ్ళిన కొంతసేపటికి నిద్రలేచాడు రణ్వీర్. తన పక్కన మైథిలి లేకపోవడంతో కొంచెం కంగారుగా అనిపించి పైకి లేచి రూమ్ బయటికి వచ్చి కిందకి తొంగి చూశాడు. హాల్లో కూర్చొని పేపర్ చదువుతూ కనిపించింది మైథిలి. అప్పుడు కొంచెం స్థిమితపడింది రణ్వీర్ మనసు. ఓ గాడ్, నిజంగా భయపెట్టేసింది ఇది నన్ను అనుకుంటూ కొన్ని క్షణాలు తననే చూసి ఇక ఆఫీస్కి కూడా టైం అయిపోతూ ఉండడంతో వెళ్ళి ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చాడు. ఎలా ఉంది ఇప్పుడు అడిగాడు రణ్వీర్. హా బాగుంది, పర్లేదు, తగ్గింది. సరే నువ్వు టిఫిన్ తినేసి ఉండు, ఎక్కువగా తిరగకు. ఈరోజు డాక్టర్ వచ్చి కట్టు మారుస్తానని చెప్పారు, సరేనా, జాగ్రత్తగా ఉండు అంటూ టిఫిన్ తినేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రణ్వీర్ గురించే ఆలోచిస్తూ ఉంది మైథిలి. మైథిలి టిఫిన్ తినేసిన తర్వాత కొంతసేపటికి డాక్టర్ వచ్చి తన దెబ్బలన్నీ క్లీన్ చేసి డ్రెస్సింగ్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. డాక్టర్ వెళ్ళిపోయిన కొంతసేపటికి తనకి కాల్ వస్తుంది దివిత్ నుంచి. ఎందుకో దివిత్తో మాట్లాడుతూ ఉంటే తన సొంత అన్నయ్యతో మాట్లాడుతున్న ఫీలింగ్ కలుగుతుంది మైథిలికి ప్రతిసారి. ఎందుకో దివిత్కి కూడా మైథిలితో మాట్లాడుతుంటే ప్రతిసారి మనసు ప్రశాంతంగా మారి తేలిక పడుతూ ఉంటుంది. ఇంకేంటన్నయ్య, మళ్ళీ ఇండియా ఎప్పుడు వస్తా అడిగింది మైథిలి. మళ్ళీ చూసుకొని ఒక టూ are three వీక్స్లో వస్తానురా చెప్పాడు దివిత్. టూ are three weeks తర్వాత నీరసంగా అడిగింది మైథిలి. ఏం లేదురా, ఇక్కడ ఒక చిన్న ప్రాజెక్ట్స్ రెండున్నాయి, అవి కంప్లీట్ చేయకుండా అక్కడికి వస్తే మీ ఆయన నన్ను దయా దాక్షిణ్యాలు లేకుండా చంపేస్తాడు. అందుకే ముందు అవి కంప్లీట్ చేసుకొని వెంటనే నా చెల్లి దగ్గరికి వచ్చేస్తాను నవ్వుతూ సంజాయిషి ఇస్తున్నట్టు చెప్పాడు దివిత్. సరేలే అన్నయ్య అంటూ కాసేపు దివిత్తో మాట్లాడి కాల్ కట్ చేసింది మైథిలి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.